ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి పాల్గొని సమావేశంలో మాట్లాడుతూ, గృహాలు లేని పేదవారికి ఈ ప్రభుత్వంలో పట్టణంలో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పి ఇప్పటి వరకు ప్రజలకు గృహాలు నిర్మించుకోవడానికి స్థలాలు ఇవ్వకపోవడంపై నవంబర్ 18వ తేదీన మండలంలోని ప్రతి సచివాలయం వద్ద ధర్నా నిర్వహిస్తున్నామని, ఈ ధర్నాలో గృహాలు లేనటువంటి లబ్ధిదారులు పాల్గొని ధర్నాను విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ నెల 24, 25 తేదీల్లో ప్రజలపై భారం మోపే విధంగా ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ శాఖ కలిసి ఏర్పాటు చేస్తున్న స్మార్ట్ మీటర్లను తొలగించే విధంగా సిపిఎం కార్యాలయంలో విద్యుత్ వినియోగదారులతో కలిసి సమావేశం నిర్వహిస్తున్నామని, 26వ తేదీన Tirupati కలెక్టర్ కార్యాలయం వద్ద స్మార్ట్ మీటర్లను వెంటనే తొలగించాల్సిందిగా నినాదాలు చేస్తూ ధర్నా నిర్వహిస్తున్నామని, ఈ ధర్నాలో ప్రజలందరూ స్వచ్ఛందంగా పాల్గొని ధర్నాను విజయవంతం చేయాల్సిందిగా కోరారు. ఇక విద్యుత్ శాఖ అధికారులు ప్రజలపై భారం మోపే విధంగా ఏర్పాటు చేస్తున్న స్మార్ట్ మీటర్లను వెంటనే లబ్ధిదారులు పగలగొట్టి స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించాల్సిందిగా ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఏరియా కార్యదర్శి గురవయ్య, సిపిఐ నాయకులు గోపి, ప్రజానాట్య మండలి గురవయ్య, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ కౌన్సిల్ కార్యవర్గంలో ప్రజా సమస్యలపైన పోరాటాలకు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు ఇచ్చినప్పుడు అర్బన్ ప్రాంతంలో 1.5 సెంటు 1 సెంటు, రూరల్ ప్రాంతంలో 1.5 సెంటు అని చెప్పేసి అని ఇవ్వడం జరిగింది. ఈయన నారా లోకేష్ గారు మంత్రి, ప్రతిపక్షంలో ఆనాడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా లేడు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూడా చెప్పారు, మేము అధికారం వచ్చిన తక్షణమే మాకు సంబంధించినటువంటి రూరల్ ప్రాంతాల్లో 3 సెంట్లు, అర్బన్ ప్రాంతాల్లో 2 సెంట్లు భూమి ఇస్తామని చెప్పారు. దాదాపుగా సంవత్సరం 5-6 నెలల పాటు గడుస్తూ ఉన్నా ఇప్పటి వరకు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోలేదని ఈ నెల 18వ తేదీ ప్రతి గ్రామ సచివాలయం దగ్గర అర్బన్ ప్రాంతాల్లో 2 సెంట్లు, రూరల్ ప్రాంతాల్లో 3 సెంట్లు భూమిని ఇవ్వాలని చెప్పేసి అని మేము సిపిఐగా ఆందోళన పిలుపునిస్తా ఉన్నాం.